Welcome to CMD News. నా పేరు కామాక్షి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే కావలిలో తుమ్మలపెంట రోడ్ లో ఉన్న స్రవంతి థియేటర్ దగ్గర అయితే భారీ ఎత్తున మంటలు అనేవి చెలరేగుతూ ఉన్నాయండి. లోపల మనం చూసుకున్నట్లయితే ఎంతో భారీ ఎత్తున అయితే నష్టం అనేది జరిగి ఉంది. సుమారుగా మనం చూసుకున్నట్లయితే 10:50 నిమిషాల నుంచి ఆ టైంలో అయితే ఇక్కడ మంటలు అయితే చెలరేగడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముందుగా స్థానిక అయితే పోలీసులకి ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. హుటాహుటిన పోలీసులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వెంటనే కూడా ఫైర్ సిబ్బంది కాల్ చేయడం, ఫైర్ సిబ్బంది కూడా వచ్చి ఇక్కడ ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నట్లయితే ఫైర్ సిబ్బంది అంతా కూడా లోపలికి వెళ్ళి అక్కడ మొత్తం కూడా మంటలార్పుతున్న పరిస్థితులు అనేవి మనం చూస్తూ ఉన్నాం. ఇదే నేపథ్యంలో ఇక్కడంతా ఈ తుమ్మలపెంట రోడ్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఒక భయభ్రాంతులకి గురైన సంఘటనలు అనేవి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం విజువల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడున్న ఆ హాల్ సిబ్బంది అయితే అంతా కూడా ఎంతో బాధపడుతున్న సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో భారీ ఎత్తున కూడా నష్టం అనేది జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫైర్ సిబ్బంది కూడా ఎంతో బాగా అయితే కష్టపడి వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భారీ ఎత్తున అయితే మనకి ఇక్కడ నష్టం అనేది చేకూరిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంటే త్వరలోనే కింగ్డమ్ అనే సినిమా కూడా ఈ హాల్లో రిలీజ్ అవ్వాల్సింది. అయితే ఈ సందర్భంలో ఇదే నేపథ్యంలో ఇక్కడ ఈ భారీ ఎత్తున నష్టం అనేది జరిగింది కాబట్టి అందరూ కూడా ఒక కోలుకోలేని ఒక షాక్ లో అయితే ఉన్నారని మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మేము లోపలికైతే వెళ్తూ ఉన్నాము. సో ఎలా ఉంది, ఏంటి, ఏ విధంగా నష్టం జరిగింది అనేది మాత్రం అసలు ఊహించలేని పరిస్థితి అనేది ఉంది. మనకు తెలుసు హాల్ అనేది ఏ విధంగా ఉంది ఏంటనేది మనకు తెలుస్తుంది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే పనులన్నీ కూడా మంటలు ఆర్పేదానికి ఎంతో వేగవంతంగా అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం రండి. ఒక నిమిషం, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం రండి. ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే అయ్యో ఎంత పెద్ద డ్యామేజ్ జరిగిపోయింది అసలు చూస్తున్నారు కదండి. అసలు మొత్తం కూడా చైర్స్ అన్ని కూడా కాలిపోయి ఉన్నాయి. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే అసలు ఏ విధంగా మంటలు చెలరేగాయి ఏంటి అన్నది మాత్రం ఎవరికి మాత్రం క్లారిటీ లేదు. ఇక్కడ మాత్రం మంటలు వస్తున్నాయని గమనించిన స్థానికులు మాత్రం వెంటనే కూడా పోలీసులకైతే కాల్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ మాత్రం మొత్తం చూసుకున్నట్లయితే పెద్ద హోల్ పడిపోయిందండి. ఇక్కడ అటు వెళ్ళడానికి అయితే మనల్ని అనుమతించడం లేదు. ఎందుకు అంటే అక్కడ మొత్తం కూడా పైన పడిపోయే అంత విజువల్స్ అనేవి మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి మీరు గమనిస్తున్నారు కదా, ఇక్కడ అక్కడ రేకులు లాంటి నాకు భయం వేస్తా ఉంది అవి ఎక్కడ పైన పడతాయని చెప్పి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం హాల్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయిందండి. అక్కడ స్క్రీన్ చూస్తున్నారు కదా, స్క్రీన్ అనేది అసలు ఏ మాత్రం కూడా కనిపించకుండా మొత్తం పూర్తిగా కూడా దగ్ధం అయిపోయింది.
కూడా పైన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పైన మొత్తం కూడా హోల్ పడిపోయి ఉంది. ఆ హోల్ పడిపోయిన తర్వాత అక్కడి నుంచి కూడా మొత్తం ముక్కలు ముక్కలుగా అయితే మొత్తం ఈ సీట్స్ పైన పడి ఆ మంటలు ఈ సీట్స్ కూడా అంటుకున్నట్టుగా కూడా ఇక్కడ విజువల్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మామూలుగా అంటే ఏదైనా ఒక సినిమా హాల్ అంటే ఏదైనా చిన్న మంటలు అంటుకుంటే వెంటనే కూడా ఆర్పేందుకు కూడా ఎన్నో ఏర్పాట్లు అనేవి ఉంటూ ఉంటాయి. సో చూస్తున్నారు కదండి, మన సిఎండి ఛానలే ప్రస్తుతం ఇక్కడికి వచ్చి మొత్తం కూడా ఇదంతా కవర్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ప్రజెంట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మొత్తం కూడా లోపల సిబ్బంది అంతా కూడా మంటలు ఆర్పుతున్న సన్నివేశాలను మనం చూస్తూ ఉన్నాం. బాగా భారీ ఎత్తున అయితే నష్టం జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాగా పైన ఫ్లోర్ అంతా కూడా బాగా కాలిపోయి అక్కడి నుంచి మొత్తం కూడా మొత్తం కిందకి పడుతున్న సన్నివేశాలు అనేవి కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తుమ్మలపెంట ప్రాంతం అంతా కూడా ఎంతో భయభ్రాంతులకు గురైన సన్నివేశాలు అనేవి ఇక్కడ నెలకొని ఉన్నాయి. ఎంతో పెను ప్రమాదం తప్పిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే వెంటనే కూడా చూడడం వల్ల స్థానికులందరూ కూడా గమనించి వెంటనే పోలీసులకు ఫోన్ చేయడం వల్ల, వెంటనే ఫైర్ సిబ్బందికి ఫోన్ చేయడం వల్ల కూడా పెను ప్రమాదం అనేది తప్పిందని చెప్పి ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుంటున్న సందర్భాలు అనేవి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సన్నివేశాలు అన్నప్పుడు మన CMD NEWS వెంటనే కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే దీని అప్డేట్ అంటే ఎంతవరకు నష్టమైంది, ఈ సంఘటన ఎలా జరిగింది, ఏంటి అన్న వివరాలన్నీ కూడా మన CMD NEWS లో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మేము చేసే వీడియోలన్నీ కూడా మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ప్రస్తుతం పరిస్థితి అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఎంత నష్టం జరిగింది ఏంటి అనేది కూడా మా మొత్తం వివరాలు కూడా మన ఛానల్లో వెల్లడింపబడతాయి. సో చూస్తూనే ఉండండి CMD NEWS. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, తుమ్మలపెంట రోడ్డులోని స్రవంతి హాల్ దగ్గర నుంచి.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.